విజయవాడ తూర్పు నియోజకవర్గ ప్రజానికం ఒక కళ ఈరోజు తూర్పు నియోజకవర్గంలో రిటైనింగ్ వాల్ ఒక నిర్మాణం. గత ఐదు సంవత్సరాలుగానే ఉండి, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కానివ్వండి, ప్రజానికానికి ఒక హామీనిచ్చి ఆ హామీని మరిచి Telugu Desam Party ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు ఒక నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు తూర్పు నియోజకవర్గ ఒక ప్రజానికాన్ని మోసం చేస్తే, ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ప్రజానికం అందరూ గారా మేము ఒక కలగన్నాం, ఆ కళని నిజం చేసిన నాయకుడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎంతో సంతోషంగా చెప్తాం. ఈరోజు లక్ష క్యూసెక్కులు కాదు, పది లక్షల క్యూసెక్కులు వచ్చినా ప్రశాంతంగా గుండె మీద చెయ్యేసి నిద్రపోయేలాగా చేసిన మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తూర్పు నియోజక ప్రజానికం ఈరోజు ప్రతి ఒక్కరు గారు ధన్యవాదాలు చెప్తాను. కేవలం రిటైనింగ్ వాల్ కట్టి వదిలేలా దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలతో ఈరోజు ఈ ప్రాంతంలో మొత్తం గారు వాకింగ్ ట్రాక్ గానే ఉండి, పార్కు గానే ఉండి, ప్రజానికానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం ముందుకెళ్తాను. తూర్పు నియోజకవర్గ ప్రజానికం, ఇక్కడ నివసిస్తున్న ప్రజానికం కలే నా కళ. ఈరోజు తూర్పు నియోజకవర్గం ఒక కళని నిజం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తూర్పు నియోజకవర్గం తరపున ప్రతి ఒక్కరి గారి ధన్యవాదాలు.